2002 నాటి గుజరాత్ అల్లర్లను ప్రేరేపించినటువంటి గోధ్రా మారణకాండ జరిగిన రోజు గురించిన కథనం ఇది స్వరాజ్యం అందించింది. ప్రతిసారి మన చరిత్రలో ముందు పేజీలు చింపేస్తారనమాట. చింపేసిన ఆ అలవాటు ఏదైతే ఉందో అటువంటి మేధావులకి ఇలాంటి వాస్తవాలు వినడానికి కూడా ఇష్టం ఉండదు. 2002లో కలకలం రేపినటువంటి గుజరాత్ అల్లర్లపై దర్యాప్తు జరిపిన నానావతి మెహతా కమిషన్ నివేదికను ఘటన జరిగిన 7 ఏళ్ల తరువాత డిసెంబర్ 11, 2009న ఆ రాష్ట్ర హోంశాఖ సహాయ మంత్రి ప్రదీప్ సింహ్ జడేజా రాష్ట్ర అసెంబ్లీలో ఉంచారు. 2002లోనే గుజరాత్ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ తరువాత సుప్రీంకోర్టు ఆ కమిటీని పునర్నిర్మించింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జీటీ నానావతి చైర్మన్గా, గుజరాత్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి కేజీ షా సభ్యునిగా నియమించింది. జస్టిస్ షా మరణానంతరం ఆయన స్థానంలో జస్టిస్ అక్షయ్ మెహతా బాధ్యతలు చేపట్టారు. కమిషన్ నిబంధనల్ని కూడా విచారించకుండా విస్తరించారు. ఆ తరువాత ఆ కమిషన్ పరిధిని కూడా విస్తరించారు. గోధ్రా రైలు దహనంతో పాటుగా ఆ తరువాత జరిగిన హింస, మత కల్లోలాలు, అల్లర్లలో నాటి ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ, ఆయన మంత్రులు, పోలీసు అధికారుల పాత్రపై కూడా దర్యాప్తుని జతచేశారు. 1000 మందికి పైగా ప్రాణాలు తీసినటువంటి అల్లర్ల తరువాత భారతీయ మేధావిలో చాలామంది వర్గం ఇందులో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం భాగస్వామిగా ఉందని నిందించారు. నాటి సంఘటనల్ని మతపరమైన అల్లర్లకు బదులుగా జాతి ప్రక్షాళన, రాజ్య ఉగ్రవాదము, ముస్లింలపై విధ్వంసముగానే అభివర్ణించారు. అయితే నానావతి మెహతా కమిషన్ నాటి హింసలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులు, పోలీసు అధికారులు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా బాధ్యులు అనే వాదనల్ని కొట్టిపారేసింది. పైగా ఈ హింసాకాండ వెనుక ముందస్తు ప్రణాళిక, కుట్ర ఉందనే వాదనని కూడా తోసిపారేసింది. 3 సంపుటాలుగా సమర్పించినటువంటి 1500 పేజీల నివేదికలో రాష్ట్ర ప్రభుత్వంలోని ఏ మంత్రి అయినా పాత్ర వహించటం ద్వారా ఈ దాడులు ప్రేరేపించబడినవి లేదా పథకం ప్రకారం జరిగినవి అని చూపించటానికి ఎటువంటి ఆధారాలు లేవని స్పష్టం చేసింది. రాష్ట్రంలో హింసకు దారితీసిన గోద్రా రైలు దగ్ధం ఒక ప్రమాదమా లేక ముందస్తు ప్రణాళిక ప్రకారం ముస్లింలపై హింసను రెచ్చగొట్టేందుకు పథకం ప్రకారం చేసిందా అంటూ వామపక్ష మేధావులు చేస్తున్న ఆరోపణల్ని సైతం కమిషన్ తిరస్కరించింది. గుజరాత్లో చెలరేగిన అల్లర్లకు గోద్రా ఘటనే కారణమని స్పష్టం చేసింది. మాకు అందుబాటులో ఉన్న మొత్తం సమాచారాన్ని పరిశీలిస్తే గోద్రా ఘటన తరువాత జరిగిన అల్లర్లు ఆ ఘటన అనంతర పరిణామాలే అని స్పష్టమవుతుంది అని నివేదిక తేల్చి చెప్పింది. గోద్రా ఘటన కారణంగా చాలామంది హిందువులు ఆగ్రహం చెందారు. చివరికి ముస్లింలు వారి ఆస్తులపై హింసాత్మక దాడులకు పాల్పడ్డారు అని తెలిపింది. అయోధ్యలో జరిగినటువంటి కరసేవలో పాల్గొని సబర్మతి ఎక్స్ప్రెస్లో తిరిగి వస్తున్న హిందూ యాత్రికులు గల S6 కోచ్ను దగ్ధం చేయడంతో అందులోని 57 మంది ఫిబ్రవరి 27, 2002న సజీవ దహనమయ్యారు. బాధితుల్లో 25 మంది మహిళలు, 25 మంది పిల్లలు, 9 మంది పురుషులు ఉన్నారు. గోద్రా రైలు దహనం కేసును విచారించిన ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టు 2011లో ఇచ్చిన తీర్పులో S6 కోచ్లో అగ్ని ప్రమాదం జరగలేదని, రైలులో ప్రయాణిస్తున్న వారి దుశ్చర్య కాదని నిర్ధారణకు వచ్చింది. ముందు రోజు రాత్రే పెట్రోల్ను సిద్ధంగా ఉంచుకొనని పక్షంలో 5-10 నిమిషాలలో ఘటన జరిగిన ప్రదేశం చేరుకోవడం సాధ్యం కాదన్న ప్రాసిక్యూషన్ వాదనతో కోర్టు అంగీకరించింది. హిందూ యాత్రికులని లక్ష్యంగా చేసుకోవడానికి ముందస్తు ప్రణాళికాబద్ధమైన కుట్ర అని కోర్టు కనుగొంది. లేకుంటే భారీ సంఖ్యలో అక్కడ గుంపంతా కూడా మారణాయుధాలతో రైల్వే ట్రాక్ పైకి సమీకరించడం అంత తక్కువ వ్యవధిలో సాధ్యం కాదని తెలిపింది. అందుకనే S6 కోచ్పై జరిగినటువంటి దాడి యాదృచ్ఛిక దాడి కాదని నిర్ధారణకు వచ్చింది. అయోధ్య నుంచి తిరిగి వస్తున్న కరసేవకులను ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకున్నారు. దుండగులు నినాదాలు చేయటము, సమీపంలోని ప్రార్థనా స్థలాల నుంచి లౌడ్ స్పీకర్లలో ప్రకటనలు కూడా రావడం స్పష్టంగా ఇది ముందస్తు ప్రణాళికను సూచిస్తుంది అని కోర్టు పేర్కొందన్నమాట. ఇక డిఫెన్స్ లాయర్ వాదిస్తూ దాడులు ముందస్తు ప్రణాళికతో జరిగినవి కావని, గోద్రా స్టేషన్ ప్లాట్ఫారంపై కొందరు ముస్లింలతో కరసేవకులు దుష్ప్రవర్తనకి ఆకస్మిక ప్రతిస్పందన అని చెప్పారు. అయితే ఈ వాదనల్ని కోర్టు తోసిపుచ్చింది. ప్లాట్ఫారంపై ఎలాంటి వాగ్వివాదాలు జరగలేదని స్పష్టం చేసింది. అలాగే కరసేవకులు ముస్లిం వ్యాపారుల మధ్య జరిగినటువంటి ఘర్షణలు, ఆ తర్వాత ముస్లిం మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించారు అనే ఆరోపణలు సైతం నిరాధారం అని కోర్టు తెలిపింది. పరారీలో ఉన్నటువంటి నిందితుడు సలీం పన్వాలా, నిందితులు మెహబూబ్ అహ్మద్ అలియాస్ లాటికోకర్ ముస్లిం బాలికల పట్ల కరసేవకులు దురుసుగా ప్రవర్తించారని ఆరోపిస్తూ సమీపంలోని సిగ్నల్ ఫాలియా ప్రాంతానికి చెందినటువంటి ముస్లిం ప్రజలను పిలిచి కేకలు వేశారు. కరసేవకులు ముస్లిం బాలికలల్ని రైలు లోపల నుంచి అపహరిస్తూ ఉన్నారని తప్పుదారి పట్టించారు. రైలుని గొలుసు లాగడం ద్వారా రైలుని ఆపమని సూచించారు అని కోర్టు తెలిపింది. వెంటనే సుమారుగా 900 మందికి పైగా అక్కడ చేరినటువంటి గుంపు రైలుపై దాడి చేసింది. కర్రలు, ఇనుప పైపులు, ఇనుప కడ్డీలు, ధరియాలు, గుప్తీలు, యాసిడ్ బల్బులు, మండే గుడ్డలతో దాడి చేశారు. సమీపంలోని అలీ మసీద్ నుంచి లౌడ్ స్పీకర్లలో ప్రకటనలు కూడా వచ్చాయి అదే టైంకి. ఇంత ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించడం ద్వారా ప్రయాణికులు రైలు నుంచి దూకకుండా అడ్డుకున్నారు కూడా. ఇది న్యాయమూర్తి గోద్రా ఘటన వాస్తవాల్ని ఉదహరించిన వైనం. ఇది న్యాయమూర్తి గోద్రా ఘటన వాస్తవాలని ఉదహరించినటువంటి వైనం. యాజ్ it ఈజ్గా మీకు చెప్పడం జరిగింది. గోద్రా పట్టణంలో హిందూ ముస్లిం జనాభా దాదాపు సమానమని, అక్కడ మతపరమైన అల్లర్లు జరగడం, అమాయక హిందువులను సజీవ దహనం కావించడం ఇదే మొదటి సంఘటన కాదని కూడా న్యాయమూర్తి ఈ సందర్భంగా తెలిపారు. 1965 నుంచి 92 మధ్య గోద్రాలో జరిగిన హిందువుల సజీవ దహనం, దుకాణాలు, ఇళ్లను దగ్ధం చేయడం వంటి సుమారు 10 సంఘటనల్ని కూడా న్యాయమూర్తి ప్రస్తావించారు. ఇది కూడా గతించిపోయిన ఈ గోద్రా అల్లర్ల గురించి ప్రతిసారి గుర్తు చేస్తున్నటువంటి సోకాల్డ్ గ్యాంగ్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇది గోద్రా అల్లర్లకు పూర్వ ఘటన.
ఇది కూడా చెప్పి అది కూడా చెప్పి ఇలా మతాల పేరిట గొడవలు ఆడుకోకండి నాయన, మనం అందరం భారతీయులం, కలిసి ఉండాలి, జరిగిందేదో జరిగిపోయింది వదిలేద్దాం, ఈ రాజకీయ కొట్లాటల్లో మనం ఎందుకు భాగస్వామ్యులం కావాలి, మన బతుకేదో మంది, మన ఉద్యోగాలు, మన వ్యవహారం, మన కుటుంబం, మన నమ్మకాలు, ఇవన్నీ కూడా మనం పర్సనల్గా చూసుకుందాం, మన కష్టం మనం పడదాం అనే ఆలోచనని ప్రేరేపించాలి తప్ప ఎంతసేపు గుజరాత్లో అల్లర్లు జరిగాయి, ఆర్ఎస్ఎస్ ఏదో చేసింది, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న మోదీ ఏదేదో చేసేశాడు, ఇట్లా ఈవెన్ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన తర్వాత కూడా అవి పక్కన పెట్టేసి వీళ్లకు కావాల్సింది మాత్రమే వండి వారుస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఇటువంటి ఘటనలు చల్లారిపోవడం ఇష్టం ఉండదు, వాటి మీదనే వీళ్ళ బ్రతుకు ఉన్నది కాబట్టి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇటువంటి చరిత్రను మర్చిపోకుండా ఉండాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. మరిన్ని అప్డేట్స్ అండ్ విశ్లేషణల కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.